ఎయిట్ అవర్స్లో ఇంత పెద్ద భారీ స్థాయిలో గుడి ఈరోజు ప్రారంభించుకోవడం సో ఎలా ఉందండి ఇక్కడి నుంచి ఫస్ట్ నుంచి చూస్తూ వచ్చేది ఎలా అయ్యో సార్ అందరూ ఎవరు ఏ ఇదిలో ఉన్నా కూడా సార్ అదే ఇందాక చెప్పాను దైవ దేవాలయ నిర్మాణం అనేది మాత్రం అది దైవలిఖితం భగవంతుడు దయ వల్ల ప్రొడ్యూసర్ కౌన్సిల్ మొత్తం నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేయాలని ప్రొడ్యూసర్ కౌన్సిల్ మొత్తం కౌంటీ మొత్తం అలాగే దాతలందరూ కలిసి ఇది అందరూ ఒక తాటి మీద నిలబడి ఈ దేవాలయం నిర్మాణం జరిగిందండి శైవకేశవుల దేవాలయం అండి అంటే రెండు ధ్వజ స్తంభాలు ఉంటాయి శైవానికి సంబంధించిన ఫుడ్ ఫ్యామిలీ మొత్తం ఉంటుందండి వైశ్వానికి సంబంధించిన ఫ్యామిలీ మొత్తం ఉంటుంది ఎవరు ఎక్కడికి వెళ్లకుండా ఎవరికి ఏది కావాలన్నా సరే వచ్చి దేవాలయంలో చేసుకునేలాగా అన్నీ చేస్తారండి హోమశాలలు ఏది కావాలంటే అది మొత్తం అన్ని అందుబాటులో ఉండేలా చేస్తారని చాలా హ్యాపీ మనకి అనేది సినిమా సార్ ఇక్కడ దేన్ని మించి కాదు సార్ ఏదైనా దైవాన్ని మించి దాన్ని తర్వాత ఏదైనా సరే సార్ అక్కడ అక్కడ ప్రత్యేకత అక్కడదేనండి ఫిలిం నగర్ ప్రత్యేకత ఫిలిం నగర్దేనండి ఈ మూవీ టవర్ ఈ శివసైనగర్ ఇది ఇదేనండి సో దేని ప్రత్యేకత దానిదేనండి ఎక్కడికి వెళ్ళినా సరే ముందు మనసు ప్రశాంతంగా ఉండాలండి బ్రెయిన్ చక్కగా ప్రజెంట్గా ఉండారండి పాజిటివ్ వైబ్స్ ఉన్నారండి అవన్నీ ఇక్కడ ఉన్నాయి అది చాలా హ్యాపీ సినిమా అంటే ఓన్లీ ఓన్లీ నాట్ కూడా మాకు చెప్పేసి సార్ మాకన్నా చాలా మేధావులు ఉన్నారండి నో డౌట్ అండి ఈరోజు మాకు యోగ్యత ఉంది అని అంటే ఈ యోగం వచ్చింది అంటే దేవుడు ఆశీస్సులే పెద్దల ఆశీర్వాదం మీలాంటి శ్రేయభిలాషులు సో కంపల్సరీ దేవుడి ఆశీర్వాదం అనేది ఇంతెంత తరగదు మాకు ఇది కంపల్సరీ ఉండదు సార్ ఇది సన్నిధి సార్ మాట్లాడతాం తప్పకుండా త్వరలోనే అనౌన్స్ చేస్తున్నామండి అండి ఎలక్షన్ ఉన్నాయి కదా చూసుకొని అనౌన్స్ చేద్దామని ఆగామండి సార్ తప్పకుండా మీరు అఖండా చూశారు పసిబిడ్డ ప్రకృతి పరమాత్మ ఈ మూడిటి మీదే టచ్ చేసి వెళ్ళడం జరిగిందండి ఈసారి కూడా సొసైటీకు కావాల్సింది ఏదైతే ఉందో అదే ఉంటుందండి దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి వెళ్తున్నాం సార్ చాలా మంచి దీంతో పెడతామండి దైవత్వం అంటారా తప్పకుండా మన ప్ర భారతీయులు ప్రతి భారతీయులు నర ఇంకిపోయి ఇంగిపోయి ఉందండి అది సో దాన్ని ప్రత్యేకంగా నేను చెప్పను సర్లే మనం చెప్తే చాలు వాళ్ళు బాగా ఆస్వాదిస్తారు సార్ సో ఈ దేవాలయానికి వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా నా కృతయ్య తెలుస్తున్నాను అందరూ భోజనం థ్యాంక్ యూ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్